ఒక దట్టమైన అడవిలో ఎన్నో ఎత్తైన, నిటారుగా ఉన్న చెట్లు ఉండేవి. అందులో ఒక చెట్టు మాత్రం వంకరటింకరగా ఉండేది. దాని కొమ్మలు అటూ ఇటూ విస్తరించి ఉండేవి. మిగతా చెట్లు దాన్ని చూసి వెక్కిరించేవి. అయ్యో, నువ్వు ఎంత కురూపివి అని ఎగతాళి చేసేవి. కురూపి చెట్టుకు చాలా బాధేసేది. నేను ఎందుకిలా పుట్టాను అని ఆలోచించేది. కొన్నిసార్లు అసూయతో కోపపడేది కూడా. ఒకరోజు అడవిలోకి కట్టెలు కొట్టేవాడు వచ్చాడు. అన్నీ ఎత్తైన, నిటారుగా ఉన్న చెట్లను చూసి ఆనందపడ్డాడు. వీటిని నరికేస్తే నాకు పెద్ద పెద్ద మొద్దులు వస్తాయి, చాలా డబ్బు సంపాదిస్తాను అని అనుకున్నాడు. అతను ఒక్కో చెట్టు నరికి పడేశాడు. చివరగా కురూపి చెట్టు దగ్గరికి వచ్చి చూశాడు. ఇది ఎంత వంకరగా ఉంది, దీనితో ఒక్క బల్ల కూడా తయారు కాదు, ఇది నాకు పనికిరాదు అని వదిలేసి వెళ్ళిపోయాడు. అప్పుడు కురూపి చెట్టు ఆనందంతో ఊపిరి పీల్చుకుంది. వావ్, నేను అందంగా లేను కాని నా ప్రాణం మాత్రం కాపాడబడింది. నా వంకరటింకరగానే నా ప్రాణరక్షణ అయ్యింది అని సంతోషపడింది. నీతి: మన ప్రత్యేకత మన బలహీనత కాదని తెలుసుకోవాలి. అది ఎప్పుడో ఒకప్పుడు మనకే ఉపయోగపడుతుంది.